Hi viewers, welcome to our channel. ప్రస్తుతం మనతో పాటు daamu balaji గారు సీనియర్ జర్నలిస్ట్ ఉన్నారు. వారితో ఒకసారి మాట్లాడదాం. సార్ నమస్కారం సార్.
నమస్తే.
సార్, వల్లభనేని వంశీని మొన్న జైలు నుంచి కోర్టుకు తీసుకెళ్తుండగా ఆయనకు సంబంధించిన వీడియోలు ఇప్పుడు వైరల్ అవుతున్నాయి సార్. అంటే అసలు వల్లభనేని వంశీ అయినా ఇంత గుర్తుపట్టలేనంతగా మారిపోయారు, అసలు ఏమైంది వంశీకి అని చెప్పేసి సోషల్ మీడియాలో చర్చించుకుంటున్నారు సార్. అయితే ఈ నేపథ్యంలో ఆయనకి ఏదో జబ్బు ఉందని చెప్పేసి కూడా ఒక వార్త వైరల్ అవుతుంది సార్. మరి నిజంగా అతనికి ఏదైనా జబ్బు ఉందా? ఆ స్థితికి అతను మారడానికి గల కారణాలు ఏంటి? మరి మీరేం చెప్తారు సార్ వల్లభనేని వంశీకి సంబంధించి?
అంటే వల్లభనేని వంశీ మానసిక పరిస్థితి సరిగా లేదు అనే వార్తలు వైరల్ అవుతున్నాయి. ఆయన పిచ్చి చూపులు చూస్తున్నాడు, జుట్టు నెరిసిపోయింది, బక్కగా అయిపోయాడు. అసలు ఇతను వల్లభనేని వంశీ అన్న, వల్లభనేని వంశీ అంటే ఒక చార్మింగ్ పర్సనాలిటీ, చాలా కాన్ఫిడెంట్గా ఉండేవాడు. అలాంటి వ్యక్తి సడన్గా ఏజ్ అయిపోయిన వ్యక్తిలాగా, ముసలోళ్ళలాగా ఉన్నాడు, బక్కగా అయిపోయాడు. సో ఇతను మానసికంగా కూడా బ్యాలెన్స్గా లేడు, గుర్తుపట్టట్లేదు, స్కిజోఫ్రేనియా లాంటి జబ్బు ఏదో ఉంది ఇతనికి అని, అంటే తనని ఎవరో చంపుతారేమో అని, లేకపోతే ఎవరో పిలుస్తున్నట్టు వినిపిస్తుంది సౌండ్స్ అని, ఇలాగంతా అయిపోయాడని ఒక వార్త వైరల్ చేస్తున్నారు తెలుగుదేశం వాళ్ళు. దీనికి వైసీపీ వాళ్ళు కూడా ఏమి సమాధానం ఇవ్వట్లేదు, సైలెంట్గానే ఉన్నారు. వల్లభనేని వంశీని మొన్న జైలుకి తీసుకొచ్చినప్పుడు కూడా అలాగే ఉన్నాడు, కోర్టు నుంచి జైలు నుంచి తీసుకొచ్చాడు అప్పుడు. ఎందుకంటే ఆయనకి SC/ST court లేటెస్ట్గా ఏప్రిల్ 8 వరకు ఎక్స్టెండ్ చేసింది కాబట్టి ఆయన ఇంకా జైల్లో ఉండాల్సిన పరిస్థితి ఉంది. అయితే మామూలుగా ఎందుకు అలా కనిపిస్తున్నాడంటే, జనరల్గా జైలుకి వెళ్తే ఒక ప్రమాదం ఏంటంటే, చాలామంది నేను చాలాసార్లు చెప్పాను, జైల్లో ఇప్పుడు బయట మన లైఫ్ స్టైల్ ఒకటి ఉంటుంది, మన బట్టలు కానీ మనం మేకప్లు, ఇవాళ అందరూ మేకప్లు వేసుకుంటారు, మగవాళ్ళైనా ఆడవాళ్ళైనా మేకప్లు వేసుకోవడం, బ్యూటీ పార్లర్కి వెళ్ళడం, ఒక బయట ఒక ఇదిగా కనిపిస్తారు. హెయిర్ కలర్ వేసుకుంటారు, ఫేషియల్ చేసుకుంటారు, ఇంకా ఏవో యాంటీ ఏజింగ్ క్రీములు లేకపోతే ఏవో చేస్తారు. ఈ మధ్య డబ్బున్న వాళ్ళు అయితే ప్లాస్టిక్ సర్జరీలు చేసుకోవడం, హెయిర్ మొలవకుండా కంప్లీట్గా చూసుకోవడం, ఇవన్నీ చేస్తున్నారు. అట్లాగే జుట్టు ఎక్కడైనా కొద్దిగా గ్యాప్ వస్తే అక్కడ ప్లాంటేషన్ చేసుకోవడం, దాన్ని మెయింటైన్ చేసుకోవడం, ఇవన్నీ చేస్తారు. ఇలాంటి వాళ్ళు జైలుకి వెళ్ళారు ఫస్ట్ అక్కడ రంగు వేయడం కుదరదు, నీకు మేకప్ సామాన్లు ఏమి ఉండవు, దానివల్ల నీ నిజ స్వరూపమైందో అక్కడ బయటకు వచ్చేస్తుంది.
అవును. ఓకే.
సో కవిత కూడా మనకు అలాగే కనబడేది, ఆమె జుట్టు నెరిసిపోయి చాలా వీక్గా కనబడేది జైలుకి వెళ్ళి కోర్టుకు పెట్టేటప్పుడు. సో ఇది కామనే, ఇది ఎవరికైనా. ఇతను కూడా రంగేసుకుని ఉండేవాడు, కొంత మేకప్ చేసుకొని నీట్గా డ్రెస్అప్ అయ్యి వచ్చేవాడు. కానీ ఇప్పుడు ఏమైంది, అవన్నీ ఆడ సాధ్యం కాదు కదా, కాబట్టి బయటకు వచ్చినప్పుడు అదే కనబడుతుంది. రెండోది ఏంటంటే అతనికి ఆరోగ్యం ఆల్రెడీ ఇబ్బందుల్లో ఉన్నాడు, అతనికి వెన్నుముక ప్రాబ్లం ఉంది, అతనికి కింద పడుకోలేని పరిస్థితి, బెడ్ డీమన్ కూడా కోర్టు కూడా జైలు అధికారులను ఆదేశించింది. ఎందుకంటే కొంత బ్యాక్ పెయిన్ ఎక్కువగా ఉన్న వాళ్ళకి కింద పడుకోవడం, లేయడం కష్టమవుతుంది. తర్వాత ఏంటంటే ఆయన్ని ఒకరినే ఉంచితే ఆయనకి ఇబ్బంది అవుతుంది. ఎందుకంటే ఆయన పనులు ఆయన చేసుకోలేదు. ఇప్పుడు బట్టలు ఉతకాలి, ఎవరు ఉతుకుతారు, ఫుడ్ ఎవరు తెచ్చిస్తారు, జైల్లో పోయి తెచ్చుకోవాలి ఫుడ్, వాడు ఎక్కడో పెడతాడు, లేకపోతే దాన్ని క్లీన్ చేయాలి. ఆయనకి ఇట్లాంటి అనేక పనులకి హెల్ప్ కావాల్సి వస్తుంది. స్నానం చేయాలి, సబ్బులు బయట నుంచి తెచ్చుకోవాలి, ఏవో రకరకాల ఇవి కావాల్సి వస్తుంది. మామూలుగా ఏంటంటే డబ్బులు ఉన్నప్పుడు అక్కడ పేద ఖైదీల్ని అసిస్టెంట్లుగా పెట్టుకుంటారు. నేను 8 నెలలకు ఉన్నప్పుడు నాకు కూడా ఒక అసిస్టెంట్ ఉండేవాడు, నేను డబ్బులు ఇచ్చేవాడిని అతనికి, నాగరాజు అని.
ఓకే.
సో వీళ్ళు మనకి ఫుడ్ తెచ్చిస్తారు, ఇంకేమన్నా కావాలంటే తెచ్చిస్తారు, మన బట్టలు ఉతికిస్తారు, ఇవన్నీ ఉంటుంది. వాళ్ళకి మనం శాలరీ ఇస్తాం. జైల్లో ఇది అలౌడ్ అనమాట. అంటే ఇది ఎంత రూల్ ప్రకారమా అంటే రూల్ ప్రకారం కాదు, కానీ ఇవన్నీ జరుగుతుంటాయి జైల్లో. సో వాళ్ళకి హెల్ప్ అవుతుంది, వీళ్ళకి పనులు జరుగుతాయి, వీళ్ళు అన్ని పనులు చేసుకోలేరు కాబట్టి అలాగా మామూలుగా అయితే పెట్టుకుంటారు. కానీ ఈయనకి అవన్నీ లేవు. ఇప్పుడు అవన్నీ వాళ్ళకి అలవాటు లేవు. ఫర్ ఎగ్జాంపుల్ పోసాని కృష్ణమురళికి ఏ ట్యాబ్లెట్ ఎప్పుడు వేసుకోవాలి, దేనికి వేసుకోవాలో కూడా ఆయనకు తెలియదని వాళ్ళ భార్య చెప్తుంది. నేను ఇస్తే వేసుకుంటాడని.
అవును.
అలాగా డిపెండెన్సీ ఉంటుంది. ఇంట్లో భార్యో లేకపోతే ఎవరో ఒకరు సేవకులు ఉంటారు కాబట్టి వాళ్ళకి టైం టేబుల్ ఉంటుంది, డాక్టర్ని బట్టి వాళ్ళు ఇస్తూ ఉంటారు, వీళ్ళు వేసుకుంటుంటారు. కానీ అది ఏమి ట్యాబ్లెట్, అది ఏంది అని కూడా వీళ్ళకి తెలియకపోవచ్చు. ఎందుకంటే మిగతా పనులలో బిజీగా ఉండి ఈ విషయాలు పట్టించుకోరు వాళ్ళు, వీళ్ళకి టైం ఉండదు, పట్టించుకోరు. అలాంటి వాళ్ళు జైలుకి వెళ్ళినప్పుడు ఇలాంటి రకరకాల జైల్లో మనం ఊహించని అనేక ప్రాబ్లమ్స్ అక్కడికి పోయినాక కానీ తెలియదు మనకి బయట. అందుకనే జైలుకి పోయిన వాళ్ళని మొత్తం అడిగి దానికి రెడీగా అయిపోవాలి రాజకీయ నాయకులు ముందుగానే. ముఖ్యంగా ఇట్లాంటి వాగేవాళ్ళు ఇప్పుడు తెలుగుదేశం వాళ్ళు, జనసేన వాళ్ళు కూడా నేర్చుకోవాలి. మనం రేపు మనమైనా జైలుకి వెళ్తాము, మళ్ళీ నా వస్తే జగన్ వస్తే, అందుకని ప్రిపేర్ అయి ఉండాలి. కానీ ఇప్పుడు ఎవరు అలా ఎవరు అవుతారు, ఎవరు అవ్వరు కదా, నేను జైలుకి వెళ్ళాలేమో అని ప్రిపేర్ కార్టూన్లు వేస్తుంటారు. మొన్న కూడా ఒక కార్టూన్ చూసా, రాజుగారు వేశారు. అదేంటంటే మా ఆయన కింద పడుకొని ఇద్దరు ఆడవాళ్ళు మాట్లాడుకుంటారు, ఆయనేమో రాజకీయ నాయకుడు కింద పడుకొని ఉంటాడు. ఇప్పటి నుంచి ఆయన ప్రాక్టీస్ చేస్తున్నాడు, రేపు జైలుకి వెళ్తే కింద పడుకోవాలి కదా అని వాళ్ళ భార్య ఫ్రెండ్కి చెప్తుంటుంది.
ఓహో.
సో అది జోక్గా అయితే ఓకే, కానీ ఎవరు సీరియస్గా అలా ప్రిపేర్ కారు కదా జైలుకి వెళ్ళాలని. సో అందువల్ల ఈయన ఖచ్చితంగా బలహీనపడే అవకాశం ఉంది. ఆయనకి ఆరోగ్యం అయితే మామూలుగా అయితే ఆయనకి హెల్త్ ఇష్యూస్ ఉన్నప్పుడు వాళ్ళు ఫ్యామిలీ డాక్టర్స్ ఉంటారు, వాళ్ళ ఫ్రెండ్స్ ఉంటారు, వాళ్ళు సజెస్ట్ చేస్తారు, ప్రాపర్ ఫుడ్ డైట్ ఉంటుంది, మెడిసిన్స్ ప్రాపర్గా తీసుకుంటారు, లిక్విడ్స్ ఉంటాయి, ఫ్రూట్స్, రకరకాల వ్యవహారాలు బయట సాధ్యం. కానీ జైల్లో అవేమి ఉండదు. వాళ్ళు చెప్పిన టైంకి చెప్పిన ఇది తినాలి, హైజీనిక్గా ఉండదు. సో దుమ్ము, ధూళి, దోమలు వ్యవహారాలన్నీ ఉంటాయి. ప్లస్ మెడికల్ ఫెసిలిటీస్ ఏమి ఉండవు. డిస్ట్రిక్ట్ జైళ్ళల్లో మెడికల్ ఫెసిలిటీస్ ఉండవు. ఈయన ఉన్నది డిస్ట్రిక్ట్ జైలే వంశీ. అందువల్ల ఖచ్చితంగా అతనికి ప్రాబ్లం ఉంటుంది. రెండవది, మానసికంగా నువ్వు స్ట్రాంగ్గా లేకపోతే జైల్లో భరించడం కష్టం. ప్రతిరోజు నరకంగా ఫీల్ అవ్వాలి. నువ్వు మానసికంగా స్ట్రాంగ్గా ఉండాలి. మనకి చంద్రబాబు కానీ జగన్ కానీ వీళ్ళు మానసికంగా స్ట్రాంగ్, అందుకని వాళ్ళు రెడీగా జైలు అంటే ఓకే అనుకొని వెళ్తారు. చంద్రబాబు 75 ఏళ్లలో జైల్లో 53 రోజులు ఉన్నా ఆయన ఎక్కడ మానసిక స్థైర్యాన్ని కోల్పోలేదు. ఎందుకంటే ఆయన అవన్నీ ప్రిపేర్ అయి ఉన్నాడు మెంటల్గా. రెండోది, ఆయన లైఫ్ స్టైల్ కూడా సింపుల్ లైఫ్ స్టైలు, ఒక డిసిప్లైన్ ఫుడ్, ఎంత టెంపరేచర్లో ఫుడ్ వేడి చేసి తినాలి, ఎంత తినాలి, అవన్నీ కూడా ఆయనకి క్లారిటీ ఉంది. తర్వాత యోగా చేస్తాడు కాబట్టి ఆయన అక్కడ ఇమడగలిగాడు. రెండోది, ఆయనకి బయట నుంచి ఫుడ్, కోర్టు నుంచి కూడా అనేక వసతులు ఆయనకి దొరికాయి. ఇప్పుడు అందరికీ ఇవ్వరు, కోర్టులు కూడా వివిఐపీలకి ఇచ్చినట్టుగా మామూలు రాజకీయ నాయకులకి వసతులు ఇవ్వరు. సో ఇప్పుడు ఈయన కూడా బెడ్ కావాలంటే కోర్టుకి వెళ్ళి బెడ్ తెచ్చుకోవాల్సి వచ్చి, అంతవరకు కింద వాళ్ళు ఏదో దుప్పటిస్తారు, దాని కింద అది దాని మీద పడుకోవాలి. అది అలవాటు లేని వాళ్ళకి నిద్ర రాదు, నరకం. తర్వాత నేను టాయిలెట్ గురించి చెప్పాను, టాయిలెట్లు మురికిగా ఉండే అవకాశం ఉంది. నేను అక్కడ ఎట్లా ఉంటుందో నేనైతే చూడలేదు, జనరల్గా చెప్తున్నా. రెండవది ఏంటంటే వెస్ట్రన్ టాయిలెట్స్ ఉండవు, ఇండియన్ టాయిలెట్స్. దాంట్లో అలవాటు లేకపోతే ఈయన ఖచ్చితంగా నడుము నొప్పి కాబట్టి ఈయన కూర్చోలేడు. సో ఇవన్నీ ఆయన్ని కొంగదీసేసి ఉంటాయి, అందువల్ల ఆయన అలా అయిపోయి ఉంటాడు. ఖచ్చితంగా మానసిక ఇష్యూస్ కూడా ఉంటాయి. మన జైళ్ళల్లో ఏంటంటే సైకలాజికల్ కౌన్సిలింగ్ అనేది దొరకదు.
ఓకే.
ఎవరు మామూలుగా ఫిజికల్ కౌన్సిలింగే దొరకదు మెడికల్గా, ఇంకా సైకలాజికల్ కౌన్సిలింగ్ ఏం దొరుకుతుంది? నిజానికి ఖైదీలకు సైకలాజికల్ కౌన్సిలింగ్ అనేది చాలా అవసరం. కానీ అది ఎవరెవరు మామూలుగా అయితే జైల్లో ఎవరెవరు వస్తారంటే క్రిస్టియన్ బ్యాచ్ వస్తారు. వాళ్ళు వచ్చి ఇంకా మనల్ని సైకలాజికల్గా డీలా పడేట్టుగా ప్రేయర్స్ పాడి మనల్ని దుఃఖంలోకి ముంచేసి వెళ్తారు. చాలామంది ఖైదీలు వాళ్ళు వచ్చినప్పుడు వాళ్ళ ప్రేయర్స్ అవి పాడి, ప్రభువా మీరు నేరం చేశారు, మిమ్మల్ని ప్రభు క్షమిస్తాడు అవన్నీ చెప్పి అందరూ మూకమ్మడిగా ఏడుస్తుంటారు. నేను చాలాసార్లు చూసాను. నేను పక్కన కూర్చొని వాళ్ళు ఇచ్చే బిస్కెట్లు అవి తింటూ ఉండేవాడిని, వీళ్ళు ఏడుస్తుండేవాళ్ళు గుంపులు.
ఓహో!
నాకు జాలేసేది, కానీ ఏం చేయలేం మనం. అలా ఏడుస్తుంటారు. అట్లాగే వీళ్ళు వస్తారు, ఎవరు బ్రహ్మకుమారీలు వస్తారు. వాళ్ళైతే సరదాగా వస్తారు, వాళ్ళ అమ్మాయిలు కాబట్టి వీళ్ళకి ఆనందం, ఎందుకంటే అమ్మాయిల్ని చూడడం కరువు వీళ్ళకి. సో అది బాగానే ఉంటుంది. ఇంకొంతమంది పాస్టర్స్, ఫాదర్స్, వీళ్ళు చర్చ్ ఫాదర్స్ వచ్చి వాళ్ళు ఒంటరిగా వస్తారు. వాళ్ళు మెడిసిన్స్ ఏదైనా అరటిపళ్ళు ఫుడ్ అవి బాగానే ఉంటాయి. సో ఇలాగా బయట నుంచి వచ్చేవాళ్ళు తక్కువే. లేదా ఎవరైనా రాజకీయ నాయకులు వాళ్ళ బర్త్డేలు ఇంకోటి జరిగినప్పుడు వాళ్ళకి పళ్ళు అవి ఇవ్వడం జరుగుతుంది. లేదా జడ్జెస్ కూడా విజిట్ చేస్తారు. జడ్జెస్ విజిట్ చేస్తే ముందే వీళ్ళకి చెప్పేసి ఉంటారు, జడ్జి దగ్గర మీరేమీ నెగిటివ్గా మాట్లాడొద్దని ముందే అందరికీ వెళ్ళిపోతాయి. అందువల్ల వాళ్ళు జడ్జిలు అడిగినప్పుడు బాగానే ఉన్నాయంటారు, వాళ్ళు కూడా మొక్కుబడిగా చేసుకుని వెళ్ళిపోతుంటారు. కాబట్టి జనరల్ ఇది. ఇంకా ములాఖత్తులు వారానికి 2 సార్లు ఉంటుంది. వాళ్ళు చెప్పిన టైము ఇది చేయాలి. మామూలుగా అయితే మా లాంటి వాళ్ళకి అప్పుడు ములాఖత్ అంటే నాకైతే డైలీ 10 మంది 20 మంది జైల్లో వచ్చి వెళ్తూ ఉండేవాళ్ళు. నేను ఆల్మోస్ట్ బయట ఉండేవాడిని, అంటే సెల్లు బయట ఎవరో ఒక ఫ్రెండ్ కూర్చొని ఉండేవాడు నాతో. మాకు బాగా టైం పాస్ అయ్యేది, పుస్తకాలు చదువుకునేవాళ్ళం, చర్చించేవాళ్ళం, అవన్నీ ఉండేది. కానీ మామూలు పరిస్థితులు అవన్నీ ఉండవు.
ఓకే.
ములాఖత్తులు వారానికి 2 సార్లు ఉంటాయి, టైమింగ్ ఆ టైం ఫాలో కావాలి, ఇవన్నీ ఉంటాయి. కాబట్టి అతను ఖచ్చితంగా అంటే విచిత్రమైన జబ్బులు ఉన్నాయా తెలుగుదేశంలో ప్రచారం చేస్తున్నట్టు అనేది కాదు, కానీ జనరల్గా అయితే అతనికి ఉన్న కండిషన్లో అతను అలా కనబడడంలో విచిత్రమేమి లేదు. రెండోది, అతను ఇందాక చెప్పినట్టుగా బ్యూటీ కేర్ అవన్నీ తీసుకోలేడు, కలర్ హెయిర్ వేసుకోలేడు, నెరిసిపోయింది. సడన్గా మనం ఒక రూపంలో చూసి ఎవరైనా ఇప్పుడు రంగు వేసుకునే వాళ్ళను వేయకపోతే.